వరద బాధితులను ఆదుకునేదానికి మా మంత్రివర్యులు టీజీ భరత్ గారి ఆధ్వర్యంలో, అలాగే ఎమ్మెల్యేలు అయినటువంటి కేఈ శ్యాంబాబు గారు, అలాగే బొగ్గుల దస్తగిరి గారు, అలాగే మన జయనాగేశ్వరరెడ్డి గారు, అలాగే పెద్దలు మీనాక్షి నాయుడు గారు, అందరూ కలిసి భరత్ గారి ఆధ్వర్యంలో మంగళవారం రాత్రి పోయి 10,000 కిట్లు, అంటే ఒక కిట్టులో 5 కేజీల బియ్యము, కేజీ కందిపప్పు, కేజీ చక్కెర, కేజీ ఉప్మా రవ్వ, కారం పొడి, మొత్తం అంటే సబ్బు అన్నీ కూడా ఇవన్నీ ఒక ప్యాక్ చేసి భరత్ గారి ఆధ్వర్యంలో, చంద్రబాబు గారి ఆధ్వర్యంలో 10,000 ఇండ్లకు కర్నూలు జిల్లా తరపున వరద బాధితులు సాయం అందజేస్తున్నాం.
వాల్యూ
అందుకు సహకరించినటువంటి తెలుగుదేశం నాయకులు, కార్యకర్తలు, వ్యాపారస్తులు, అలాగే స్వచ్ఛందంగా వచ్చినటువంటి వాళ్ళందరూ కూడా చేతులు జోడించి నమస్కారాలు తెలియజేస్తున్నాం. ఈ విషయాన్ని మొత్తం అందరూ కూడా కర్నూలు జిల్లా వాసులు ఒక్క రోజులోనే 10,000 కిట్లు అందించినటువంటి అందరు కూడా తెలుగుదేశం పార్టీ తరఫున, కర్నూలు జిల్లా తరఫున, మంత్రి గారి తరఫున మేము ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.
వాల్యూ ఎంత వాల్యూ కిట్టు?
అయ్యా, వాల్యూ వచ్చేసి 1000 రూపాయలు ఒక కిట్టు అది. కానీ సూపర్ మార్కెట్ వాళ్ళు ఎటువంటి లాభం తీసుకోకుండా 730 రూపాయలకి ఇచ్చారు. అంటే 73 లక్షలు దాదాపు, అంటే కోటి రూపాయలు వస్తు రూపేణా ఇస్తూ ఉన్నాం. ఇంకా దాతలు వస్తూనే ఉన్నారు, ఇస్తూనే ఉన్నారు. వాళ్ళందరూ కూడా చేతులు జోడించి నమస్కారాలు.